నెల్లూరు రూరల్ నియోజకవర్గం సమగ్ర అభివృద్ధికే లక్ష్యంగా ముందస్తు మాస్టర్ ప్రణాళికలను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సిద్ధం చేసి ఆ దిశగా అడుగులు ముందుకు వేసే పనిలో ఉన్నారని ఆయన కుమార్తె ఆదాల హిమబిందు చెప్పారు. రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఒకటవ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో జిల్లా వైసీపీ మహిళా అధ్యక్షురాలు కార్పొరేటర్ మొయిళ్ల గౌరి, మండల జేఏసీ కన్వీనర్ మొయిళ్ల శ్రీశెట్టి తదితరుల ఆధ్వర్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపును ఆకాంక్షించి నిర్వహించిన ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆదాల హిమబిందు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మరలా కూడా మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి మనం గెలిపించుకుందాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం సమగ్ర అభివృద్ధికే లక్ష్యంగా ముందస్తు మాస్టర్ ప్రణాళికలను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సిద్ధం చేసి ఆ దిశగా అడుగులు ముందుకు వేసే పనిలో ఉన్నారని ఆయన కుమార్తె ఆదాల హిమబిందు చెప్పారు. రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఒకటవ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో జిల్లా వైసీపీ మహిళా అధ్యక్షురాలు కార్పొరేటర్ మొయిళ్ల గౌరి, మండల జేఏసీ కన్వీనర్ మొయిళ్ల శ్రీశెట్టి తదితరుల ఆధ్వర్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపును ఆకాంక్షించి నిర్వహించిన ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆదాల హిమబిందు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.